హాయ్, నమస్తే. Oka chinna maata. ఈరోజు వీడియో వచ్చి శనగపప్పు మటన్ కర్రీ అండి. అవునండి, మటన్ కర్రీలో ఈ శనగపప్పు యాడ్ చేసి తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ టేస్ట్ వచ్చి ఆంధ్ర స్పెషల్ అనే చెప్పాలి. ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో ఫేమస్ అయిన శనగపప్పు మటన్ కర్రీ ఇప్పుడు నేను నా ప్రాసెస్లో ఎట్లా ఉందో చూడండి. నేనైతే ముందుగా శనగపప్పును ఒక అరగంట నానబెట్టేశాను. మటన్ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకుని దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయలు వేసి దాంట్లో పలావాకు, లవంగా, చెక్క యాడ్ చేసి అది బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసి మగ్గబెడతాను. ఈ మటన్ యూజ్ చేసేటప్పుడు అయితే మాత్రం మనం కొంచెం లేతగా ఉండి నానుబారు మటన్ తీసుకోవాలండి. అంటే బోన్ విత్ బోన్ మటన్ తీసుకున్నట్లయితే ఈ మటన్ మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనము మటన్ తినడం వలన హై క్వాలిటీ ప్రోటీన్స్ ఉంటాయి. ఒక కప్పు మటన్ తీసుకుంటే 250 క్యాలరీస్ గెయిన్ అవుతాయి. అలాంటి మటన్తో పాటు మనం ఇప్పుడు శనగపప్పును కూడా యాడ్ చేస్తాము. ఈ శనగపప్పు కూడా ప్రోటీనే కదండి. దీనికైతే ఇంకా డబల్ క్వాలిటీ ఉన్నట్టుగానే మనం ప్రోటీన్ ఎక్కువ ఉంటుందన్నమాట. అలాంటి మటన్ని మనం ఇప్పుడు మటన్ శనగపప్పుతో కలిపి యాడ్ చేసి తింటున్నాం అన్నమాట. దీనికి మనము ఏ కర్రీ చేసుకునేటప్పుడు శనగపప్పుని విడిగా ఉడకబెట్టి మటన్ విడిగా ఉడకబెట్టి చేస్తారండి చాలామంది. నేనైతే మాత్రం రెండు కూడా డైరెక్ట్గానే ఒకేసారి కుక్కర్లో వేసేస్తాను అనమాట. ఆ ప్రాసెస్ని నేను మీకు చూపిస్తున్నాను. దీనికోసం అయితే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే నేను అప్పటికప్పుడు ఇంట్లోనే తయారు చేసుకున్నాను. అది కావాల్సినంత అంటే నేను 1 కేజీకి తయారు చేస్తున్నాను. మీరు కూడా మీ ప్రాసెస్ మామూలే. శనగపప్పు యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం అన్నీ కూడా కొంచెం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఉప్పు, పసుపు, కారాలు కేజీ మటన్కి మీరు ఎట్లా వేసుకుంటారు అట్లాగే వేసుకుంటూ కొంచెం ఉప్పు, పసుపు, కారం, మసాలాలన్నీ కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం గ్రేవీగా ఉంటేనే కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ కోసం అయితే నేను నాన్బార్ మటన్ తెప్పించానండి. అంటే విత్ బోన్స్ మాట. అలా అయితేనే ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బోన్స్తో ఉన్న ఈ మటన్ ఉల్లిపాయ మగ్గిన తర్వాత వేసాక వాటర్ వస్తుంది కదండి మటన్లోంచి, అదంతా మనకి వాటర్ అంతా దగ్గర వచ్చే వరకు, అంటే మటన్లో ఉండే వాటర్తోనే ఆ మటన్ కొంచెం ఉడికే వరకు ఉంచి తర్వాత దానిలో నేను కారము అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఈ గరం మసాలా వచ్చి నేనైతే చెక్క, లవంగ, గసగసాలు కలిపి మిక్సీ పెట్టుకుని ఉంచుకుంటానండి. ఆ మసాలానే నేను దీనికి యాడ్ చేస్తున్నాను. ఈ మటన్లో కొంచెం దగ్గర వచ్చిన తర్వాత ఈ పచ్చిశనగపప్పుని కూడా వేసి ఒక 2 సార్లు కలిపి ఆ మటన్తో వచ్చిన నీళ్ళు ప్లస్ ఈ శనగపప్పు కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత మళ్ళీ మనము ఈ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని అప్పుడు నీళ్లు పోసినట్లయితే మసాలా అంతా కూడా ఈవెన్గా పడుతుందండి కర్రీకి. పైన చాలామంది గరం మసాలా కర్రీ అంతా అయిపోయినాక యాడ్ చేసుకుంటారు. నేనైతే ఇట్లానే చేస్తాను అనమాట. దీనివల్ల అంటే ముక్కకి చక్కగా మసాలా పడుతుంది. దీనికి వాటర్ యాడ్ చేసేటప్పుడు కూడా శనగపప్పు నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు వేస్తే మిగిలిన మనకి ఇంకొంచెం తక్కువ అంటే ఎక్స్ట్రా వాటర్ వేసుకోవచ్చు. కానీ ఆ శనగపప్పు నానబెట్టిన వాటర్ వేస్తే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం నేనైతే కొంచెం ఆ నీళ్ళు వేసిన తర్వాత ఒక 2-3 పొంగులు వచ్చి మరిగిన తర్వాత కుక్కర్ పెట్టేస్తానండి. అలా కుక్కర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే శనగపప్పు సమంగా ఉడుకుతుంది, మటన్ కూడా మెత్తగా అవుతుంది అన్నమాట. లేదంటే శనగపప్పు పేస్ట్ అయిపోయి మటన్ సరిగా ఉడకకుండా కర్రీ పాడైపోతుంది. అందుకని ఇట్లా తయారు చేసుకుని చూడండి. నేనైతే దీనికి 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని 4 విజిల్ తర్వాత స్టవ్ బంద్ చేసేసాను. ఈ కర్రీ కోసం అయితే మనము చాలా ఫేమస్ అనే చెప్పాలండి. ఉభయ గోదావరిలో ఎవరిళ్ళకైనా వెళ్ళండి, ఈ కర్రీ వచ్చిన గెస్ట్లకి తప్పకుండా చేసి పెడతారు. అంత మటన్ శనగపప్పు అంటే అంత ఇష్టంగా వచ్చిన గెస్ట్కి పెడితే వాళ్ళు కూడా ఏదో పెద్ద పండగ చేసుకున్నట్టే ఉంటుందన్నమాట. అంత స్పెషల్ కర్రీ ఇది. అలా తప్పకుండా చేసి పెట్టండి. దీనికి లాస్ట్లో నేను కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేశాను. ఈ కర్రీని దించే ముందు కొంచెం మరీ గట్టిగా ఎగురు కూర కింద చేయకుండా కొంచెం లూజ్గా కర్రీని కొంచెం గ్రేవీగానే ఉంచి బంద్ చేయండి. ఎందుకంటే స్టవ్ బంద్ చేసే ముందు అట్లా బంద్ చేస్తే శనగపప్పు కొంచెం అది పీల్చుకుంటుంది అన్నమాట. ఆ వాటర్ కన్సిస్టెన్సీ ఇంకెంత ఉందో అదంతా అలా పీల్చుకున్నాక మనం స్టవ్ బంద్ చేసి కూర చల్లారిపోయినాక కర్రీ చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని మీరందరూ కూడా ఎలా తయారు చేస్తారో నాకు తప్పకుండా కామెంట్ సెషన్లో చెప్పండి. నేనైతే ఇలా చేస్తా, సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. అలాగే మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. Thank you for watching all. Thank you.